హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల పదిన మనకు ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి అని కూడా అంటాం. పూర్వమానం ప్రకారం ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి రోజున వైకుంఠ ఏకాదశి ద్వితీయంగా భక్తి శ్రద్ధలతో ఈ ముక్కోటి ఏకాదశి జరుపుకుంటూ ఉంటాం. ఏకాదశి రోజున అన్ని వైష్ణవాలయంలో కూడా మహావిష్ణువును ఉత్తర ద్వార దశలో దర్శనం ఇస్తూ ఉంటాడు. మహావిష్ణువు గరుడ వాసనం పైన మూడు కోట్ల దేవతలతో భూమిపైకి వచ్చి భక్తులకు ఉత్తర ద్వార దర్శనం ఇస్తారని మన పండితులు చెప్తూ ఉన్నారు. మూడు కోట్ల దేవతలతో వచ్చి దర్శనం ఇస్తున్నాడు కాబట్టి దీనిని ముక్కోటి ఏకాదశిగా పిలుస్తారు. వైకుంఠ ఏకాదశిని త్రికోటి ఏకాదశిగా పిలుస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున క్షీరసాగర మదనంలో అనవాసం పుట్టింది. ఏకాదశి చాలా పవిత్రమైన రోజు. ఈ ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులకు ఉపవాసం ఉండలేని వారు ఈ ఒక్క ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే అన్ని ఏకాదశులకు ఉపవాసం చేసినంత ఫలితం దక్కుతుంది. అనే విధంగా ఈ రోజున ఉపవాసం అంటే ఏంటి, వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది. అందుకే ఈ రోజున ఉపవాసం కలగాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఎలా చేయాలి, ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్ళి ప్రసాదం తినవచ్చా, అసలు ఈ రోజున ఉపవాసం ఎందుకు ఉండాలి కూడా తెలుసుకుందాం. చాలామందికి ఈ రోజున ఉపవాసం ఎలా చేయాలి అనే సందేహం ఉంటుంది. అట్లాంటి వారు ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి తలార స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకొని మహావిష్ణువు దర్శించుకోవాలి. ఈ రోజున చాలామంది సూర్యోదయానికి ముందే గుడికి వెళ్ళి ఆ వెంకటేశ్వర ఉత్తర దశలో దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఆ రోజున ఉపవాసం చేయాలి అనుకునేవారు గుడిలో ఇచ్చే ప్రసాదాన్ని కూడా తినరు. కానీ ఆ దేవుడి ప్రసాదం వద్దు అని చెప్తే వారికి దోషం కలుగుతుంది. కాబట్టి గుడిలో పెట్టే నైవేద్యాన్ని నిరభ్యంతరంగా తినవచ్చు. అలాగే ఆ రోజున ఆ దేవుడి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత నుండి ఉపవాసం పాటించాలి. ఎవరైతే ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి అని అనుకుంటున్నారో వారు దశమి రోజు అంటే రాత్రి ఆహారం తినకుండా ఉండాలి. కేవలం అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. అంటే బియ్యంతో చేసినటువంటివి కాకుండా అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. ఇక ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఈరోజు తులసి నీళ్ళని మాత్రమే సేవిస్తే ఉండాలి. ఇక ఈరోజు రాత్రి జాగరణ చేయాలి. జాగరణ చేస్తూ సమయంలో విష్ణు సహస్రనామం, పురాణం, విష్ణుకి సంబంధించినటువంటి కథలు చదువుకుంటూ ఉండాలి. మరుసటి రోజు అంటే ద్వాదశి నాడు మళ్ళీ శ్రీహరి దర్శించుకొని ఉపవాస దీక్షను విరమించాలి. తరువాత రోజు ఒక బ్రాహ్మణుడికి ఆహారం పెట్టి ఆ తరువాత మీరు ఆహారాన్ని తీసుకోవాలి. అప్పుడే మీరు ఉపవాస దీక్ష ఫలితం దక్కుతుంది. ముక్కోటి ఏకాదశి రోజు అసలు ఏమీ తినకుండా ఉండలేని వారికి శాస్త్రం ఒక సహాయం ఇచ్చింది. అది ఏమిటి అంటే ఏకాదశి రోజున పండ్లు పాలు, ద్వాద పదార్థాలు తీసుకొని ఆ రోజు మరుసటి నాడు అనే రాక్షసుడు బియ్యంలో ఉంటాడని పెద్దలు అంటూ ఉంటారు. కాబట్టి బియ్యంతో కూడినటువంటివి పదార్థాలు ఏవైనా సరే ఏకాదశి రోజున తినవద్దు. ఇక ఈ రోజున గుడిలో పెట్టిన నైవేద్యం, పండ్లు, పాలు పదార్థాలు తీసుకోవచ్చు. కానీ వీటిని మితంగా తీసుకోవాలి. దిగమించి ఉన్నారు కదా, అప్పుడు కడుపు నిండా తినవద్దు. ఇక ఈ రోజు చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు ఉంటారు కదా, సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఉపవాసం చేయలేకపోయినా ఏమీ లేదు, మీరు పూజ దేవాలయాలు దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ముక్కోటి దేవతల అనుగ్రహం ఉపవాస నియమం పెట్టుకోవడం వలన వెనుకబడిన ఇంకొక ఉద్దేశం ఏమిటి ఉంది అంటే అది అంటే అమావాస్య లేదా పౌర్ణమి రోజులలో మనుషుల మీద చంద్రుడి ప్రభావం చాలా అధికంగా ఉంటుంది అంటూ ఉంటారు. ఆ సమయంలో జీవనకు సంబంధించినటువంటి వ్యాధులు రావడం, సమయంలో అలజడి వేయడం వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఏకాదశి రోజున ఉపవాసం, జాగరణ వంటి ద్వారా శరీర మనసు రాబోయే సమస్యలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటుంది. ఈ సమస్యలు భగవంతుని మీద మనం మనసు లగ్నం చేసి దిక్కించుకుంటే కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాస జాగరణ చేసి శరీర సాగరం చేసుకొని, అలాగే ఏకాదశి నాడు ఉపవాసం ఉండేవారు దశమి రోజు రాత్రే పండ్లను కానీ టిఫిన్స్ను కానీ తీసుకొని ఉండాలి. ఆ తర్వాత ఏకాదశి రోజు కేవలం తులసి నీరును మాత్రమే తీసుకోవాలి. పూర్తిగా ఉపవాసం చేయలేని వారు మాత్రమే పండ్లు, పాలు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే ఆ తర్వాత ద్వాదశి రోజు ఒక్కసారి ఆహారం తీసుకోకూడదు. ద్వా రోజున దర్శనం చేసుకున్న తర్వాత టిఫిన్స్ చేసి మధ్యాహ్నం ఆహారం తినవద్దు. రాత్రి సమయంలో కూడా టిఫిన్స్ చేయడం మంచిది. అలాగే ద్వాదశి రోజు మధ్యాహ్నం పడుకోకూడదు. ఒక్క రోజంతా కూడా ఉపవాసం చేసి మనకి ఆ రోజు వెంటనే ఆహారం తినడం వల్ల జీర్ణకోశ సంబంధించిన రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది వైద్య నిపుణులు చెప్తున్నారు. కాబట్టి కర్మ పురాణం ఆరు పద్ధతులు తెలియజేశాయి. అవి ఒకటి ఉపవాసం, రెండు ఏకపక్షం, మూడు రక్తము, నాలుగు ఆయాచిత్తము, ఆరు తెల్లదానం. మట్టిగా ఉపవాసం అంటే ఈరోజు శక్తి గలవారు పగలంతా భోజనం గడిపిన సాయంత్రం విష్ణు పూజ చేసి దర్శనం అనంతపురం లక్ష్మీ తులసి పూజ మాత్రమే సేవించి దీనిని ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవ పద్ధతి ఏకభక్తులు పాటించాలి. అంటే ఉపవాసం సాధ్యం కాని వాళ్ళు ఉదయం స్నానం, దానం, పూజ, జప యాద చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి సమయంలో బదులు తులసి నీరు మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభక్తులు అంటారు. ఇది కూడా సాధ్యం కాని వారు మూడవ పద్ధతి సమస్తం పాటించాలి. అంటే ఈ పద్ధతి పగలంతా ఉంచి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం కానీ ఉపవాసం స్వీకరించాలి. ఇది మేము చేయలేము అంటారు కదా, ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవ పద్ధతి అయినటువంటి ఆయాచిత్తము పాటించాలి. ఆయాచిత్తము అంటే భోజనానికి తాము ప్రయత్నించకుండా ఏదైనా ఎవరైనా వారు పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయడానికి ఆయాచిత్తము అంటారు. ఇది కూడా సాధ్యం కాలేదు అని అనుకున్నవారు ఐదవ పద్ధతి అయిన స్నానం ఆచరించి, అంటే ఆ రోజున స్నానం చేసి ఆహార నియమాలు పాటించకుండా దైవనామ స్మరణతో కాలం గడపాలి. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు ఆరవ పద్ధతి అయినటువంటి మన తెలంగాణలో చేసుకోవాలను అంటే యాద జప విధు కూడా తెలియని వారు ఈరోజు ఈ పూజ ఒక స్పూన్ బ్రాహ్మణుడికి దానం చేసి సరిపోతుంది. దీనిని తెల్లవారుజామున అంటారు. ఈ ఆరు పద్ధతిలో ఈ రోజు పద్ధతిని కూడా ఆచరించి అంటే వీరు ఎనిమిది ఆయారుగా పాటు కుబకార ఏదైనా నరకాలను పొందాలి అని ఆనలో చెప్పుకుంటూ ఉంటాడు. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజు లక్ష్మీనారాయణను తులసి ఆకులతో లేదా తులసి మాలతో పూజించి ఫోటో ముందు తులసి ఆకులను పెట్టి అలా పెట్టడం వలన జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం దక్కుతుంది. కానీ ఎప్పుడైనా సరే తులసి ఆకులను పూజ చేసే కోట నుండి కొయ్యకూడదు. పూజలు చెయ్యని తులసి కోట నుండి కోసి ఆ ఆకులతో పూజ చేయాలి. కనుక ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని ఈరోజు తులసి ఆకులతో స్వామివారిని పూజ చేసి సకల పాపాలు తొలగిపోయి అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం రోజున పొరపాటున కూడా బెల్లాన్ని, ఉసిరికాయలను, నువ్వులను వేరే వారికి చేతిగా ఫ్రీగా ఇవ్వవద్దు. ముక్కోటి ఏకాదశి రోజు ఈ నియమాలను పాటించండి. గుడికి వెళ్ళి ప్రసాదం స్వీకరించండి. ఆనందంగా జీవించండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.